హాయ్ అండి. anakapalliలో కొత్త అమావాస్య రోజున నూకాలమ్మ తల్లి పండుగని జరుపుకుంటామండి. ఇంటి ఇంట ఊరంతా అంగరంగ వైభవంగా నూకాలమ్మ తల్లి పండుగని జరుపుకుంటాము. ఇది అమ్మ కొత్త అమావాస్య రోజున నూకాలమ్మ తల్లి గుళ్ళో పండుగ వాతావరణము. మరి మేము ఈ ప్రతి ఇంట్లోనూ ఏ విధంగా పండుగ జరుపుకుంటామంటే ఈ విధంగా గోడకి అడ్డనామాలు పెట్టుకుని మరియు ఒక కుండ లేదా చెంబులోకి నీళ్లు తీసుకుని నీళ్ళలో పసుపు, కుంకుమ, వేపరెబ్బలు వేసి జ్యోతిని రెడీ చేసుకుని జ్యోతిలోకి అమ్మవారిని ఆవాహనం చేసుకుని అమ్మవారిని పూజించుకుంటాము. అమ్మవారికి తాంబూలాన్ని అంటే ఎవరి శక్తి స్థాయిలను బట్టి వారు చీర, జాకెట్టు, పసుపు, కుంకుమ, తాంబూలము అన్నీ కూడా సమర్పించుకుంటారు. పూలు పళ్ళుతో చాలా చక్కటి సారీలాగా అమ్మవారికి సమర్పించుకుంటారండి. అమ్మవారి దగ్గర నైవేద్యంగా పెట్టేటప్పుడు మాత్రం ఇక్కడ తీపట్టు అంటాము. బెల్లము అలాగే గోధుమ పిండితో చేసిన అట్టు చాలా ముఖ్యము. అమ్మవారికి ఉపారంగా పప్పు అన్నం పెడతామండి. ఇక్కడ పప్పు అన్నంతో పాటుగా కోళ్ళని కోసే వాళ్ళు కూడా ఉంటారు, మేకపోతుల్ని బలిచ్చేవారు కూడా ఉంటారు, వారి వారి మొక్కుల అనుసారము. అదేవిధంగా ఇక్కడ పెట్టిన అమ్మవారు అంటేనే శక్తి అమ్మవారు, శక్తి రూపం కాబట్టి నిమ్మకాయలని కూడా అమ్మవారి దగ్గర పెట్టుకుంటాము. ఈ నిమ్మకాయల్ని ఇంటి గుమ్మానికి కట్టుకోవడము లేదా వాహనాలకి కట్టుకోవడము లేదా పిల్లలకి మొలతాడులో కట్టుకోవడం వల్ల నరదృష్టి నుంచి నరఘోష నుంచి రక్షించబడతారు అని anakapalli వాసుల నమ్మకం అండి. ఇవన్నీ కాదు, శుభ్రంగా కొంతమంది అయితే కోసుకొని చక్కగా నీళ్లు చేసుకుని తాగేసేస్తారు కూడాను, అలా కూడా చేయొచ్చు. ఇలా ఊరంతా కూడా మేమందరం ప్రతి ఇంటా అమ్మవారి పూజని జరుపుకుని చాలా సంతోషంగా దేవాలయానికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకుని అమ్మవారికి చీర, పసుపు, కుంకుమ సమర్పించుకుని వస్తామండి. మరి వీడియో నచ్చిందా? ఒక లైక్ వేసి వెళ్ళండి.